హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అండి. చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి, సారీ. ఈరోజు మనకి సంక్రాంతి అనగా ఫస్ట్ గుర్తొచ్చేది, మీకేం గుర్తొస్తాయో నాకు తెలియదు కానీ నాకైతే మాత్రం పిండి వంటలు గుర్తొస్తాయి గైస్. అందులోని గంగిరెద్దులు, హరిదాసులు వీళ్ళందరూ వచ్చి చాలా కళకళలాడుతూ ఉంటుంది. అందులో సంక్రాంతి వెళ్ళగానే తీర్థం వస్తుంది గైస్ మా ఊర్లో, నెక్స్ట్ లెవెల్ అసలు. ఆ తీర్థం గురించి సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను. ఇందుగో ఈ తాడిపెద్దులు వచ్చి ఇంట్లో కాళ్ళు అడుగు పెట్టడం, ఆశీర్వదించడం, అందరూ వచ్చి బియ్యం అడగడం, మనం వేయడం, అదొక హడావుడి అంతా సెలబ్రేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆ రోజు సంక్రాంతి రోజు ఉదయాన్నే లేచి పిండి వంటలు అవి చేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం గైస్. ఇదైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసాము. నాకైతే ఇంట్రెస్ట్ లేదు కానీ మా అక్కల పాప వేద్దాం రండి వేద్దాం రండి అంటే అక్క నేను కలిపి వేసాము. ఇదే మా ముగ్గు, చాలా బాగా వచ్చింది. కానీ ప్రైజ్ మాత్రం రాలేదు. అంటే ఇక్కడ ఎవరికి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. అసలు చూపిస్తాను చూడండి, నెక్స్ట్ ఫొటోస్ వేస్తాను ఎవరెవరికి ప్రైజ్ వచ్చాయో. సూపర్గా మాకంటే సూపర్గా వేసారు గైస్, కానీ వాళ్ళు ఎవ్వరికి ఇవ్వలేదు, ఏదో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు ప్రైజెస్. ఇక్కడ ఎలమంచిలి గ్రౌండ్ ఈసారి చాలా ముగ్గుల పోటీ అనే కాదు, morning bike racing, slow biking race పెట్టారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా, ఇంకా వారం వరకు చాలా పెట్టారు. ఇంకా ప్రైజెస్ ఇచ్చిన ముగ్గులు. ఇది గ్రౌండ్ అంటే ఎవరైనా చెప్తారు, ఎలమంచిలిలో తీర్థం జరుగుతుంది, సూపర్గా ఉంటుంది. వెనకాల ఎగ్జిబిషన్ కూడా ఉంది. నెక్స్ట్ ముగ్గులు పెట్టిన తర్వాత మా అబ్బాయిని తీసుకెళ్ళి మొత్తం చూపించాము. చూసాడు, మంచిగా ఎంజాయ్ చేసాము. చూడండి క్రౌడ్ ఎంత ఉందో, చాలామంది వచ్చారు. ముగ్గులన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ అంత ఓపిక లేక ఉండిపోయాను. నిజంగా ఇలా చేస్తే నిజంగా ముగ్గులు ఏం పెట్టాలనిపించదు. ఈయనకి దీనికి ఇచ్చారు, చాలా వాటికి ఇచ్చారు. అసలు మిగతా వాటి మీద ఇవి అసలు యావరేజ్. కానీ మాకంటే బాగా వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా ఫీల్ అయ్యి ఉంటారు. ఇప్పుడు మా అబ్బాయిని ఎగ్జిబిషన్కి తీసుకొచ్చాము. అక్కడే ఉంది వెనకాల ఎగ్జిబిషన్. తీర్థం ఈసారి ముందుగానే ఫైవ్ డేస్ ముందుగానే పెట్టారు, ఎగ్జిబిషన్ పెట్టారు. ఎగ్జిబిషన్ తీర్థం తర్వాత అయ్యింది, ఎగ్జిబిషన్ ముందు అయ్యింది. ఈసారి బైక్ కూడా పెట్టారు, అంటే అది లాటరీ అనే టైప్లో పెట్టారు. మా సంక్రాంతి అయితే ఇలా అయ్యింది. మీది ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.